కుసుమశ్రేష్ఠి దంపతులకు సంతానము లేకపోవుటచే పుత్రకామేష్టి యాగము భాస్కరాచార్యుల ఆధ్వర్యమున జరిగెను. ఆర్యమహాదేవి ఆ యజ్ఞకుండమునందు ప్రత్యక్షమై ఆ దంపతులకు ఫలద్వయమును అనుగ్రహించెను. తత్ఫలితంగా ఒకానొక వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము నాడు పునర్వసు నక్షత్రమున శుభలగ్నంబున వాసవి కన్యక జన్మించెను. ఈ వాసవి కన్యకకు కవల సోదరునిగా మగ శిశువు జన్మించెను. ఈ మగ శిశువునకు విరూపాక్షుడని పేరు పెట్టిరి. శ్రీ వాసవి కన్యక సాక్షాత్తు నా యొక్క దివ్య సహోదరి. ఆమెకు కవల సోదరునిగా జన్మించిన విరూపాక్షుడు నందీశ్వరుని అంశచేత జన్మించెను. పూర్వము శిలాదుడను మహర్షి రాళ్లను ఆహారంగా గైకొను సందర్భమున హిమాలయమునకు పోయెను. అతడు హైమవతి మహాదేవిని దర్శించెను. అమ్మా, నీవు శైలపుత్రివి. నేను శిలలను తినుట చేత ఒక రకముగా శైలపుత్రుడను. నీకు సోదరుడిగా జన్మించేడి మహాభాగ్యమును ప్రసాదింపుమని కోరెను. శ్రీ హైమవతీదేవి ఇట్లనెను: మహర్షి, ఈ జన్మమున నేను పరమేశ్వరుని పరిణయమాడెదను. నందీశ్వరుడనేడి పేరున నీవు మా దంపతులకు వాహనమై యుండుము వాహనమై ఉండుము. కలియుగమున శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి పేరున నేను అవతరించినప్పుడు నీవు సాక్షాత్తు నా కవల సోదరుడుగా జన్మించెదవు. ఈ ఏ బృహత్ శిల మీద కూర్చొని నేను తపమాచరించితినో దానినే నీకు బహుమతిగా సమర్పించుచున్నాను. ఈ శిలను నీవు జ్యేష్ఠ శైలమునకు చేర్చుము. శంకుస్థాపనమునందు ఈ శిలను భూగర్భమున వైచి కోటను కట్టవలెను. కలియుగమునందు ఈ కోటను కుసుమశ్రేష్ఠియను సద్వైశ్యుడు నిర్మించును. ఆ తదుపరి నేను నూట రెండు గోత్రముల జంటలతో సహా అగ్నికుండమునందు ప్రవేశించి అగ్నికుండమునందు ప్రవేశించి తిరిగి కైలాసమునకు చేరెదను.
కుసుమశ్రేష్ఠి దంపతుల ఇంట మంగళహారతినిచ్చు హస్తమును చేగంటయును కలవు. అవి రెండును కలిసి పదహారు వీసల మీద అరవీస బరువుండును. అదే విధంగా భాస్కరాచార్యుల ఇంటి వద్ద మంగళహారతినిచ్చు హస్తమును చేగంటయును కలవు. ఇవి రెండును కలిసి పదహారు వీసల మీద అరవీస బరువుండును. ఈ భాస్కరాచార్యులు ఈ భాస్కరాచార్యుల ఇంటి వద్దనున్న మంగళహారతి హస్తమును చేగంటయును శ్రీ పీఠికాపురమున నా మహాసంస్థానమేర్పడిన నా మూర్తుల సమీపముననున్న సమీపముననున్న ఔదుంబర వృక్షమునకు క్రింద ఏడు నిలువుల లోతున వచ్చి చేరును. అవి వచ్చి చేరిన తదుపరి నా చరిత్రము వెలుగులోనికి వచ్చును అని శ్రీపాదుల వారు చెప్పారు.